మోసాల సామ్రాట్ కళ్యాణ్ చక్రవర్తి పార్ట్ 2 ఇది. SRC construction proprietor C Kalyan Chakravarthy వరుస మోసాలు. ఫోర్జరీ క్లాస్ 2 సర్టిఫికెట్తో సుమారు 30 నుండి 40 కోట్లు వసూళ్లు. Kalyan Chakravarthy ఆధ్వర్యంలో ఐఆర్డి ఎంఈటి పనుల బిల్లులు వచ్చాక గతేడాది కొందరు ఇంజనీర్లు దుబాయ్, మలేషియా యాత్రలకు వెళ్ళటం, తరచుగా గుత్తేదారులు కొందరు ఇంజనీర్లను తిరుమల యాత్రకు తీసుకెళ్తుండటం జిహెచ్ఎంసీలో సర్వసాధారణం అయిపోయిందంటండి. ఖైరతాబాద్, కూకట్పల్లి, సికింద్రాబాద్, ఎల్బీ నగర్ సర్కిల్ 17లో పనుల కేటాయింపు, జిహెచ్ఎంసీ ఇంజనీర్లకు, కంప్యూటర్ ఆపరేటర్లకు భారీగా ముడుపులు. మోసాల సామ్రాట్ కళ్యాణ్ చక్రవర్తి ఆధ్వర్యంలో విదేశీ టూర్, అనుమతులు లేకుండానే అధికారుల దుబాయ్ ట్రిప్, రేవ్ పార్టీలు, ఫేక్ సర్టిఫికెట్లతో సూపరింటెండెంట్ ఇంజనీర్ కళ్యాణ్ చక్రవర్తికి అధిక ప్రాధాన్యత. సికింద్రాబాద్, ఎల్బీ నగర్ జోన్లో సింగిల్ టెండర్ SRC Constructions కేటాయింపు. సింగిల్ టెండర్కే SRC Constructions కేటాయింపులు ఇచ్చారంట. ఇది మనడు పొందిన సర్టిఫికేట్ చూడండి. Forgery class 2 registration certificate పొందిన పనుల వివరాలు. రాష్ట్రంలో ప్రభుత్వ కాంట్రాక్టులు రావాలంటే కావాల్సింది డబ్బు, రాజకీయ పలుకుబడి అనేది అర్థమవుతుంది. అందరికీ శకునం చెప్పే బల్లి తాను పోయి కుడితిలో పడ్డట్టు ఉన్నతాధికారుల వ్యవహార శైలి నిజంగా ఎలాంటి అనుభవం, అర్హత లేని వారికి బడా బడా కాంట్రాక్టులు ఇచ్చి తప్పులు కప్పించుతున్నారు. కాసులకు కక్కుర్తిపడి ఫేక్ సర్టిఫికెట్లు జారీ చేస్తున్నారు. టెండర్ల ద్వారా కాంట్రాక్టులు అప్పగించినా, చీటీలు వేసి డ్రా తీసి కాంట్రాక్టులు ఇచ్చినా తన అనుకున్న వారికి రావటం విశేషం. ఇందులో అసలు మర్మం దాగి ఉంటుంది. ఇలాంటివన్నీ పూర్వకాలాల నుంచి వస్తూనే ఉన్నాయని అందరికీ తెలిసిందే. కాకపోతే ప్రస్తుత కాంట్రాక్టర్లు రెండు ఆకులు ఎక్కువగానే చదివారు. ఏ పొలిటికల్ లీడర్ను మచ్చిక చేసుకోవాలి, ఏ అధికారికి ఎంత ఇవ్వాలి అనేది మాత్రం తెలుసు. అప్పుడే తమకు కాంట్రాక్ట్ దక్కుతుంది అనే దొంగ తెలివి బాగానే ఉంది. అలాంటి వారు స్వతంత్ర telangana లో చాలామందే ఉన్నారు. అందులో ఒకరు ఈ Kalyan Chakravarthy. Telangana municipal engineering department class 2 civil కాంట్రాక్టర్గా కొనసాగుతున్న SRC construction proprietor గురించే ఈ వార్త. ఆయన మోసాలు అన్నీ ఇన్నీ కావు. అందులో భాగంగానే ఇది మోసాల సామ్రాట్ కళ్యాణ్ చక్రవర్తి రెండవ కథనం. రాష్ట్రంలో ఎక్కడ ఏ నిర్మాణం, ఏ పని చేయాలన్నా కాంట్రాక్టులతోనే సాధ్యమవుతుంది. అందుకే కాంట్రాక్టర్లను ఉన్నతాధికారులు గ్రిప్లో పెట్టుకుంటారు. నీకింత నాకింత అని కాంట్రాక్ట్తో డీల్ కుదుర్చుకుంటారు. పనేంటి, దాని కాంట్రాక్ట్ అంతా అని చూసుకొని నాణ్యత లేకున్నా పనుల జర అటు ఇటుగా పూర్తి చేసైనా బిల్లు చెల్లింపు బాధ్యత తమదే అన్నట్టుగా మాట్లాడుకుంటారు. అలాగే ఫోర్జరీ క్లాస్ 2 సర్టిఫికెట్తో జిహెచ్ఎంసీ పరిధిలో అధికారుల అండతో సుమారు 30 నుండి 40 కోట్ల పనులను SRC construction proprietor Shri Kalyan Chakravarthy పొందారు. అంతేకాకుండా ఈ పనులు పొందేందుకు పరోక్షంగా జిహెచ్ఎంసీ అధికారులు సహకరించడం స్పష్టంగా తెలుస్తుంది. ఓ టెండర్ పొందాలంటే టెక్నికల్గా అన్ని అర్హతలు ఉండాలి. వాటికి సంబంధించిన పత్రాలు క్షుణ్ణంగా పరిశీలించాలి. కానీ అధికారులు SRC Constructions వారు 2020లో క్లాస్ 2 కాంట్రాక్ట్ ఫేక్ సర్టిఫికేట్ గుర్తించకపోవటం శోచనీయం. ఖైరతాబాద్, కూకట్పల్లి, సికింద్రాబాద్, ఎల్బీనగర్ సర్కిల్ 17లో ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్స్కు భారీగా పనులు కేటాయించడం స్పష్టమవుతుంది. ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్స్ యాజమాన్యం జిహెచ్ఎంసీ ఇంజనీర్లకు, కంప్యూటర్ ఆపరేటర్లకు భారీ ఎత్తున ముడుపులు చెల్లించి నాసిరకమైన పనులు చేయడమే కాకుండా అసంపూర్తి పనులు చేసి పూర్తి బిల్లులు పొందడంపై పలువురు మండిపడుతున్నారు. ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసినట్టు ఉంటుంది కాంట్రాక్టర్ల పనితీరు. ఆ కోవకు చెందిన పెద్ద మనిషి మోసాల సామ్రాట్ సి Kalyan Chakravarthy ఆధ్వర్యంలో ఐఆర్డి, ఈఎంటీ పనుల బిల్లు వచ్చాక గతేడాది కొందరు ఇంజనీర్లు దుబాయ్, మలేషియా యాత్రలకు వెళ్ళటం, తరచుగా గుత్తేదారులు కొందరు ఇంజనీర్లను తిరుమల యాత్రకు తీసుకెళ్తుండటంతో జిహెచ్ఎంసీలో సర్వసాధారణం అయిపోయింది. ఇందుకు సంబంధించిన ఖర్చులన్నీ కూడా ఈ గుత్తేదారులే భరిస్తున్నారు. ముఖ్యంగా ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్స్ కూకట్పల్లి సర్కిల్లోని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గోవర్ధన్ గౌడ్ ప్రభుత్వ అనుమతులు లేకుండానే దుబాయ్ ట్రిప్ చేసినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా వీరంతా ఒకే హోటల్లో కాంట్రాక్టర్లు, అధికారులు కలిసి ఎంజాయ్ చేసినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ విషయంపై aadab hyderabad ప్రతినిధి గోవర్ధన్ గౌడ్ను ఆరా తీయగా ఎలాంటి అనుమతులు లేకుండానే టూర్కు వెళ్ళడం అంగీకరించారు. సి కళ్యాణ్ చక్రవర్తితో వెళ్ళలేదని, ఇతర మిత్రులతో కలిసి విదేశాలకు పోయినట్లు వెల్లడించడం గమనార్హం. అవినీతి అధికారులు ఉన్నంతకాలం మోసాలకు పాల్పడేవారు ఉంటూనే ఉంటారు. ఫేక్ రిజిస్ట్రేషన్ల సర్టిఫికెట్లను గుర్తించి ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్స్ వారికి బ్లాక్ లిస్టులో పెట్టాల్సిన కాంట్రాక్ట్ ఏజెన్సీని అధికారుల స్వార్థ ప్రయోజనాల కోసం సూపరింటెండెంట్ ఇంజనీర్ సికింద్రాబాద్ ఎల్బీనగర్ జోన్లోనే మొదటిసారిగా పిలిచిన టెండర్లోనే కాంట్రాక్టర్లు పాల్గొనడానికి ఆసక్తి కనపరచకపోవడంతో సింగిల్ టెండర్ దాఖలు కావటం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అలాంటి సమయంలో టెండర్ నియమ నిబంధనల ప్రకారం మరోసారి టెండర్ పిలవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ సూపరింటెండెంట్ ఇంజనీర్ల స్వార్థ ప్రయోజనాల కోసం వచ్చిన ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్ సింగిల్ టెండర్ను ఆమోదించడం జరిగింది. అంటే ఇక్కడ స్పష్టంగా అధికారులు జిహెచ్ఎంసీ నష్టపరిచే విధంగా పనులు కేటాయించారని క్లియర్గా తెలుస్తుంది. మోసాల సామ్రాట్ Kalyan Chakravarthy ప్రభుత్వ కాంట్రాక్టులు తీసుకొని కోట్ల రూపాయలు సంపాదించారు. అందులో భాగంగానే కొందరి అధికారుల అవినీతిని సొమ్ముగా ఎరవేయటం జరిగింది. అవినీతికి పాల్పడిన అధికారులను, అలాగే ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్స్ చేసిన పనుల నాణ్యత ప్రమాణాలపై, ఫేక్ సర్టిఫికెట్, బ్యాంక్ గ్యారంటీలతో కేటాయించిన పనులపై, బిల్లులపై జిహెచ్ఎంసీ కమిషనర్ సమగ్రంగా విచారించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. SRC constructions proprietor C Kalyan Chakravarthy చేసిన అవినీతిపై మరో కథనం ద్వారా మీ ముందుకు తీసుకురానుంది aadab hyderabad. మా అక్షరం అవినీతిపై అస్త్రం. మనోడి ఇంకా లోపల చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపెట్టే ప్రయత్నం చేస్తాం తొందరలోనే.